ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిగృహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము అష్టమ స్కందము. అయితే చేవ చచ్చిపోయి తనకు లొంగిపోయి బక్క చిక్కిన రీతిలో సేవిస్తూ ఉన్న దేవతలను ద్వేషంతో రాక్షసులు చంపబోతూ ఉంటే బలి చక్రవర్తి నీతియుక్తుడై వారిని వారించాడు. అలా వారిని వారించి బలి చక్రవర్తి రాక్షసులతో ఇలా అన్నాడు: శరణుజొచ్చిన శత్రువుల మీద పరాక్రమం చూపడం వీరులకు తగినదేనా? సమయం తెలుసుకోవద్దా? దేవతల మీద పరాక్రమం చూపవద్దు అని ఆజ్ఞాపించాడు. విరోచనుని కొడుకు బలిచక్రవర్తి దేవతలందరూ చుట్టూ చేరి ఉండగా సమస్త లోకాలు రాజ్యలక్ష్మితో కూడి దేవతా వీరులనందరినీ జయించిన అహంకారం తనకు అలంకారం అయింది. అలా అలంకారం కాగా సుఖంగా కొలువు తీరాడు. ఇంద్రుడు ఉత్తముడైన మంత్రిలా మనసుకు నచ్చే మాటలతో అతనిని శాంతింపజేశాడు. పురుషోత్తముడు నేర్పిన నీతి మార్గాన్ని అనుసరించిన శంబరునికి ప్రియవాక్యాలను చెప్పాడు. అలా చెప్పి అరిష్టనేమిని బుజ్జగించాడు. త్రిపురాలలో నివసించే దానవులను ఒప్పించాడు. జంబుని అంగీకారాన్ని తీసుకున్నాడు. హయగ్రీవుని పగను పోగొట్టాడు. నముచి, తారకుడు, బాణుడు మొదలగు వారితో మైత్రిని పాటించాడు. విప్రచిత్తితో పొత్తును పెంచుకున్నాడు. శకుని, విరోచనుడు, ప్రహేతి వీరిని ఆదరించాడు. మయుడు, మాలి, సుమాలి మొదలైన వారికి తమ మైత్రిని ఎరిగించాడు. కుంభుడు, నికుంభుల పట్ల మంచితనాన్ని నేర్పాడు. పౌలోముడు, కాలకేయుడు, నివాత కవచులు మొదలైన వారితో బంధుత్వాన్ని కలుపుకున్నాడు. వజ్రదంష్ట్రికి లొంగిపోయాడు. ఇంకా ఇతర దైత్యులు, దానవులు అందరితో కూడా అతి స్నేహాన్ని పాటించాడు. మనం అక్క చెల్లెళ్ళ బిడ్డలం, మనలో మనకు పోటీ ఎందుకు? కలిసికట్టుగా పనిచేసి ఎదురు లేకుండా బ్రతుకుదాము. పరస్పరం విరోధాలు వద్దు. ఎందుకు? అవసరం లేదు కదా. పూర్వం ఇలాగే విరోధించుకొని నష్టపోయాము. ఈ రోజు మొదలుకొని రాక్షసులకు దేవతలకు కూడా రాజు బలిచక్రవర్తియే. మనమందరము అతని ఆజ్ఞను పాటిద్దాము. మన రెండు వంశాల వారము వృద్ధిలోనికి వచ్చే ఉపాయాన్ని చెబుతాను అని పాలసముద్రాన్ని మధించడం ఆరంభించాలి అని చెప్పాడు. ఆ మాట ప్రకారం దేవతలు, దానవులు సమూహాలందరూ కూడా ఇంద్రుడు, బలి మొదలైన వారితో కలిసి మహాప్రయత్నంతో అమృతాన్ని సంపాదించాలి అనే ఉద్దేశపడి ఆ ఉద్దేశంతో సిద్ధపడ్డారు. కలిసి మెలిసి వేగంగా మందర పర్వతం వద్దకు వెళ్ళారు.
వాసవ వద్దకి వాడిగా జరచిన కుద్దాల ముఖముల గొంత ద్రవ్వి ముసలాగ్రములు జొన్పి మొదలి పాతగిలించి దీర్ఘపాశంబుల ద్రిండు సుట్టి పెకలించి బాహుల బీడించి కదలించి పెల్లార్చి తమ తమ పేరు వాడి పెరికి మీదికి నెత్తి పృదుల హస్తంబుల దలల భుజంబుల ధరలకుండా నాని మెల్లన కురు తప్పుటడుగులిడుచు భావ భారమది కంబు మరవక పట్టుడనుచూ మందర నగంబు తెచ్చిర మందగతిని దైవ దైత్యులు జలరాశి తెరువు వట్టి. ఆ దేవతలు దానవులు కూడా అంటే ఇంద్రునికి శిల్పి అయిన త్వష్ట పొదున పెట్టాడు. పెట్టి ఇచ్చినటువంటి ఆ త్రవ్వు గోలలతో కొంతమేరకు త్రువ్వారు. గుణపాలను గుచ్చి ఆ పర్వతం మొదలను కదిలించారు. పొడవాటి త్రాళ్లను చుట్టూ కట్టి పెకలించి వేశారు. చేతులతో అటు ఇటు కదిలించి హుమ్మని గట్టిగా అరుస్తూ తమ తమ పేర్లను చెప్పుకుంటూ పెరికి పైకి ఎత్తేశారు. బలమైన చేతులతో తలలతో భుజాలతో దానిని కదలకుండా పట్టుకున్నారు. మెల్లగా చిన్న చిన్న తడబడుతున్న అడుగులు వేస్తూ బరువెక్కువ ఏమరకండా పట్టుకోండి అని చెప్పుకుంటూ మందర పర్వతాన్ని తెచ్చారు. దేవతలు దానవులు కలిసి వేగంగా సముద్ర మార్గాన్ని పట్టారు. మందరము మోవనోపమినందరపై బడియ నదియునతి చోద్యముగా కొందరు నేలంగలిసిరి కొందరు నుగ్గైరి చనిరి కొందరు భీతిన్. కానీ ఆ మందర పర్వతాన్ని మోయలేకపోవడంతో అది అత్యాశ్చర్యంగా అందరి మీద పడిపోయింది. కొందరు అక్కడికక్కడే ప్రాణాలు వదిలేశారు, కొందరు నుగ్గు నుగ్గైపోయారు, మరి కొంతమంది భయంతో పారిపోయారు. ఏలా హరికడకే గితి మేలా దొరకొంటి మదిక హేళనా శైలోన్మూలనము చేసి తెచ్చితి మేలా పెక్కండ్ర మడిసిరేలా నడుమన్. అయ్యో, శ్రీహరి వద్దకు ఎందుకు వెళ్ళాము? ఎందుకు అధిక ఉత్సాహంతో ఈ పనికి పూనుకున్నాము? ఎందుకు పర్వతాన్ని పెకలించి తెచ్చాము? నడుమనే ఎందుకు ఇలా చాలామంది చచ్చిపోయారు? ఏటికి మము బని పంచెను, ఏటికి మము బని పంచెను, నేటికి మన బోటి వారికింతలు పనులింకేటికి రాడుర పరమేశ్వరుడేటికుపేక్షించే మరవనేటికి మనలను ఎందుకు ఈ పని చేయమని పురమాయించాడు శ్రీహరి? మన వంటి వారికి ఇంతలేసి పనులు ఇంకా ఎందుకు? శ్రీహరి ఎందుకు రాడు? మనలను ఎందుకు ఉపేక్షిస్తున్నాడు? ఎందుకు మరిచిపోయాడు అని కులపర్వతం పడిపోవడంతో సహించలేక దీనంతో విలపిస్తూ ఉన్న దేవతలు దానవుల యొక్క భయాన్ని మనసులో గ్రహించాడు. సర్వవ్యాపి అయిన శ్రీహరి వారి వద్దకు వచ్చాడు. గరుడారోహకుడై గదాదిధరుడై కారుణ్య సంయుక్తుడై హలకోటి ప్రభతో నోహో వెరవకుండంచు ప్రదీపించి తద్గిరిగేలన్నవకుందగందుకము మాట్కింబట్టి క్రీడించుచున్ గరుణాలోక సుధన్ సురాసురల ప్రాణంభుల్ సమర్థించుచున్. శ్రీహరి గరుత్మంతుని ఎక్కి గదా మొదలైన ఆయుధాలు ధరించి దయకలవాడై కోటి సూర్యకాంతులతో విచ్చేశాడు. ఓహో, భయపడకండి అంటూ చూపులలోని దయామృతంతో దేవతలను దానవులను యొక్క ప్రాణాలను నిలబెడుతూ ఆ మందర పర్వతాన్ని అలవోకగా పువ్వుల బంతిలా చక్కగా చేతితో పట్టుకున్నాడు. వారలు గొలువగ హరియన్ వారాన్నిధి కరుగుమనగ వసుధాధరమున్ వారి జనయను నిగొంచున వారి తకతి జనియ విహగ వల్లభుడరుతన్. దేవతలు దానవులు అందరూ కూడా శ్రీహరిని సేవించారు. ఆ హరి కూడా సముద్రం దగ్గరకు వెళ్ళమని గరుత్మంతుని ఆజ్ఞాపించాడు. ఆ పక్షిరాజు పర్వతాన్ని పద్మాక్షుని కూడా మెడపై ఎక్కించుకొని అడ్డు లేకుండా సాగిపోయాడు. చని జలరాశి తటంబున వనజాక్షుని గిరి నిడించి వందనములు సద్వినుతులు చేసి ఖగేంద్రుడు పని వినియను భక్తినాత్మ భవనంబునకున్. అలా వెళ్ళి గరుత్మంతుడు పర్వతాన్ని శ్రీహరిని సముద్ర తీరంలో దించాడు. దించి అతనికి నమస్కరించాడు, స్తుతించాడు, భక్తితో సెలవు తీసుకున్నాడు, తన నివాసానికి వెళ్ళిపోయాడు. అప్పుడు భూనాద వినవయ్య భోగీంద్రువాసుకి పిలిపించి అతనికి ప్రియము చెప్పి ఫలభాగమీ నొడబడి సమ్మతుని చేసి మెల్లన సేతుల మేనుని విరి నీవ కాకెవ్వరు నేర్తురీ పనికియ్య కొమ్మని అతనికై కోలు వడసి కవ్వంపుగొండ నిష్కటంకంబుగజేసి ఘర్షించి అతని భోగంబు జుట్టి కడగి అమృత జలది గలసంబుగా వించి త్రచ్చునవసరమున దలపులమరా బద్ధ వస్త్రకేశ భారులయ్యా రెండు గముల వారు తరువగది శిరచట.
ఓ రాజా విను, దేవతలు దానవులు వాసుకుని పిలిపించారు. అతనికి ఇష్టమైనట్లుగా మాట్లాడారు. ఫలితంలో భాగం ఇవ్వడానికి ఒప్పుకొని అతనిని ఒప్పించారు. మెల్లగా చేతులతో వాసుకి శరీరాన్ని నిమిరి సాగదీస్తూ, నీవు తప్ప ఈ పనికి వేరెవరూ సమర్థులు లేరు, ఒప్పుకొనమని చెబుతూ అతని యొక్క అనుమతిని తీసుకున్నారు. మందర పర్వతాన్ని ముళ్ళు లేకుండా రాపిడి చేసి నున్నగా చదును చేశారు. వాసుకుని పడగలతో సహా దానికి త్రాడుగా చుట్టారు. పాల సముద్రాన్ని కుండగా చేశారు. దానిని మధించే సమయంలో ఇరుపక్షాల వారు ఊహలలో తేలిపోతూ పంచెలు బిగించి కట్టి జుట్టు ముళ్ళు వేసుకొని చిలకడానికై సిద్ధమయ్యారు. ఆ తరువాత హరియును దేవానీకమును రగేంద్రుని తలలు బట్టను ఉద్యోగింపన్ హరిమాయా పరవశులై సురవిమతులు గూడి పలుకజోచిరి కడిమిన్. ఇంద్రుడు దేవతలు వాసుకి తలలను పట్టుకోవడానికి సిద్ధం కాగా శ్రీహరిమాయకు లోబడిన రాక్షసులందరూ కలిసి ఉద్ధతంగా ఇలా అనసాగారు. స్వచ్ఛమైన ఫణంబు మీరలు చక్కబట్టి మదింపగా బుచ్చమేటికి మాకు బట్టక పూరుషత్వము గల్గి మేమచ్చమైన తపోబలాధ్యయనాన్వయంబుల వారమై ఇచ్చయింతు మెతుచ్చ వృత్తికి నిండు మాకు ఫణాగ్రముల్. మధించడానికి ఉత్తమమైన పడగ భాగాన్ని చక్కగా మీరు పట్టుకున్నారు. మేము తోక భాగాన్ని ఎందుకు పట్టుకోవాలి? పౌరుషం కలిగి అచ్చమైన తపస్సు, బలము, అధ్యయనము, వంశము కలిగిన వారమై ఉండి ఈ తుచ్చ వృత్తికి మేము ఒప్పుకుంటామా? మాకు పడగలనే ఇవ్వండి అని అంటూ ఉన్న రాక్షసులను చూసి విస్మయము పొంది దానవ ఘస్మరుడహి పణము విడువగైకొని అసురుల్ విస్మితముకులయ్యార్చిర విస్మితముగొనిరి సురలు వీకదోకన్. ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. పాము పడగను విడిచిపెట్టాడు. రాక్షసులందరూ వికసించిన ముఖాలతో పడగను పట్టుకొని విజయ సూచకంగా అరిచారు. ముఖాలు చిన్నబుచ్చుకొని దేవతలు ధైర్యంగా తోకను పట్టుకున్నారు. త్రాడున లాగేటప్పుడు ఈ రీతిగా వారు తమ తమ స్థానాలను భాగాలను నిర్ణయించుకొని స్థిరపరుచుకొని దేవతలు తోకను, రాక్షసులు పడగలను పట్టుకున్నారు. పాల సముద్రం మధ్యలో మందర పర్వతాన్ని పెట్టారు. మిక్కిలిగా స్థిరమైన చిత్తంతో అమృతం కోసం చిలికేటప్పుడు విడు విడుడని ఫణి పలుకగడు భరమున మొదలగు దురుగలుగు మిగొడవై బుడబుడరవమున నఖిలము వడవడవడవైన్ మహాద్రివనధిమునింగెన్. విడవండి విడవండి అని వాసుకి అరుస్తున్నాడు. బరువు ఎక్కువై అడుగున కుదురు లేకపోవడం చేత ఆ మహాపర్వతం ప్రక్కకు ఒరిగిపోయి బుడబుడమనే శబ్దం చేస్తూ సముద్రంలో మునిగిపోయింది. అందరూ గడగడా వణికిపోయారు. గౌరవమైన భారమున గవ్వపు గొండ ధరింపలేక దోసార విహీనులయ్యుభయ యుభయ సైనికులన్ గడు సిగ్గుతో నకూర నాకు పా సిగ్గుతో నకు పారతటంబునంబడిరి పౌరుషం జడి పాండవేయ ఎవ్వారికి నేరబోలు బలవంతపు దైవమునక్రమింపగన్. మోయలేనంత బరువు ఉండడం చేత కవ్వంగా చేసుకున్న కొండను పట్టుకోలేక, భుజాలలో శక్తి లేక ఇరు పక్షాల సైనికులు కూడా పరాక్రమాన్ని కోల్పోయి మిక్కిలి సిగ్గుపడిపోయారు, సముద్ర తీరంలో కూలబడిపోయారు. పాండవ వంశాంకురమైన ఓ పరీక్షిత్ మహారాజా, బలీయమైన విధిని తప్పించుకోవడానికి ఎవరికీ సఖ్యం కాదు గదా. వననిధి జలముల లోపల మునిగెడు గిరి చూచి దుఃఖమున జింతాబ్ధిన్ మునిగెడి వేల్పుల గనుగొని వనజాక్షుడు వార్ధి నడుమ వారలు సోడన్. అప్పుడు పద్మాక్షుడు అయిన శ్రీహరి సముద్రపు నీటిలో మునిగిపోతూ ఉన్న కొండను చూశాడు. దుఃఖంతో చింతా సముద్రంలో మునిగిపోయిన దేవతలను చూశాడు. వారు చూస్తూ ఉండగానే సముద్ర మధ్యంలో కూర్మమై తాబేలు అయి నిలిచాడు. కూర్మావతార కథా ప్రారంభము. సవరణై లక్ష యోజనముల వెడలునై కడుగఠోరము అయిన కర్పరమును నదనైన బ్రహ్మాండమైన నాహారించు ఘనతరంబగు ముఖ గహ్వరంబు సకల చరాచర జంతురాసుల నెల్ల మృంగిలో గొనునట్టి మేటి కడుపు విశ్వంబుపై వేరు విశ్వంబుపై బడ్డ నాగిన గదలని ఎట్టి కాళ్ళు వెలికిలోనికి జనుదెంచు విపుల తుండ మంభుజంబుల బోలెడు నక్షియుగము సుందరంబుగ విష్ణుండు సురలతోడి కూర్మి చెలువందనొక మహాకూర్మమయ్యే. ఆ తాబేలుకు చదునుగా ఉండి 1,00,000 యోజనాలు వెడల్పు కలిగిన మిక్కిలి గట్టి డిప్ప ఉంది.
అవకాశం వస్తే బ్రహ్మాండాన్ని అంతటినీ తినివేయగల మిక్కిలి గొప్పదైన గుహ వంటి నోరు ఉన్నది. సమస్తమైన చరాచర జీవరాశులనన్నింటినీ కూడా మృంగి దాచుకోగలిగిన పెద్ద కడుపు ఉన్నది. విశ్వం మీద వేరొక విశ్వం వచ్చి పడినా నిలదొక్కుకోగలిగిన నిశ్చలమైన కాళ్ళు ఉన్నాయి. లోపలికి బయటకు కూడా తిరగగలిగిన విశాలమైన మెడ ఉంది. దాని కన్నులు పద్మాలులా ఉన్నాయి. ఇలా దేవతల మీది ప్రీతితో శ్రీ మహావిష్ణువు అందమైన ఒక పెద్ద తాబేలుగా అవతరించాడు. కమఠంబై జలరాశి జొచ్చి లఘుముక్తా సుక్తి చందంబునన్ నమదద్రీంద్రమునెత్తె వాసుకి మహానాగంబుతో లీలతో నమరేంద్రాదులు మౌళిక కంపములతో నౌ నౌగదే బాపురే కమలాక్ష శరణంచు భూదిశలు నాకాశంబునన్మ్రోయగన్. అలా శ్రీహరి తాబేలుగా మారి సముద్రంలోకి ప్రవేశించాడు. ఇంద్రుడు మొదలైన దేవతలు తలలూపుతూ సరి సరి బాగుంది పద్మాక్ష శరణు శరణు అంటూ భూమి ఆకాశము దిక్కులు మారుమ్రోగేలా మెచ్చుకుంటూ ఉండగా ఒరిగిపోతూ ఉన్న ఆ కొండను తేలికైన ముత్యపు చిప్పలాగా వాసుకితో పాటుగా అవలీలగా పైకి ఎత్తాడు శ్రీహరి. ఈ రీతిగా తరిగాండ్రలోనొకడట తరి కడవకు గుదురు నాక త్రాడట చేరుల్ దరిగవ్వంబును దానట హరి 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 చిత్రలీల హరియే ఎరుగున్. ఆ మహావిష్ణువు సముద్రాన్ని చిలికే వాళ్ళల్లో ఒకడుగా, కడవకు కుదురుగా, కవ్వానికి త్రాడుగా, దాని చేరులుగా, చిలికే కవ్వంగా తాను ఉన్నాడుట. హరిహరి హరి యొక్క చిత్రమైన లీలలు హరికే తెలుసును. జలది గడవ సేయ శైలంబు గవ్వంబు సేయ భోగి త్రాడు సేయ దరువా సిరియ సుధయువడయ శ్రీవల్లభుడదక్క నొరుడు శక్తిమంతుడు నొకడు గలడే. సముద్రాన్ని కడవగా, కొండను కవ్వంగా, పామును కవ్వపు తాడుగా చేసి చిలికితే లక్ష్మిని అమృతాన్ని పొందడానికి శ్రీపతి తప్ప ఇతరులు ఎవరైనా శక్తివంతులు ఉన్నారా అంటే ఎవ్వరూ లేరనే కదా భావం. గొల్లవారి బ్రతుకు గొరతన వచ్చునే గొల్ల రీతి బాల కుప్పద్రచ్చి గొల్లలైరి సురలు గొల్లయ్యే విష్ణుండు చేటులేని మందు సిరియుగనిరి.
గొల్లవారి బ్రతుకులు తక్కువైనవి అనడానికి వీలులేదు. పాల సముద్రాన్ని ఆ గోపాలకురి వలనే చిలికి దేవతలందరూ కూడా గొల్లలే అయ్యారు. విష్ణువు కూడా గొల్లవాడే అయ్యాడు. అలా చేసి వారు చావులేని మందును, అమృతము అనేటువంటి గొప్ప సంపదను పొందారు. ఈ రీతిగా దేవతలు దానవులు యొక్క సమూహాలు విష్ణువుతో చేరి కవచాలు శిరస్త్రాణాలు పెట్టుకొని ఉత్తరీయాలను నడుములకు బిగించి కట్టుకొని చేతులు చరచుకుంటూ భుజాలు భుజాలు రాసుకుంటూ లేవండి లేవండి, చిలకడం మొదలు పెట్టండి రండి అంటూ ఉత్సాహంగా పెరుగు చిలికే గొల్లపల్లెలోని గొల్లవాళ్ళకు మళ్ళీ ఆ మహాసముద్రంలో మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకొని చిలకడం ప్రారంభించారు. వారు కొండకు చుట్టిన వాసుకి పాము యొక్క పడగలను తోకను చేతులతో సాగదీస్తూ పెద్దగా అరుస్తూ ఉంటే ఆ ధ్వనితో బ్రహ్మాండమంతా నిండిపోయింది. ఆ కవ్వపు కొండ గుబిళ్ళు గుబిళ్ళుమని నీటిలో మునిగుతూ చిరచిరలాడుతూ ఉంటే ఆ వేగానికి భుగులు భుగులుమనే శబ్దాలు సమూహంగా ఆకాశానికి వ్యాపించాయి. జిడ్డు కలిగిన మేగడ కట్టిన పాల మేగడ తుంపురుల వలె నీటి తుంపరులు చుక్కలు అనే స్త్రీల చెక్కిళ్ల మీదకు చేరి నిలిచాయి. వారి చేతుల మీదుగా అంతకంతకు లాగబడిన గిర్రును తిరుగుతున్న పాము పడగల మధ్య నుండి భరింపరాని శక్యంగాని విషపు జ్వాలలు పుడుతూ ఉన్నాయి. దాని వలన అప్పటికప్పుడు దాహం కలిగినా వారు అలసిపోలేదు. ఎందుకంటే ఆ సముద్ర తీరంలోని చెట్లకు ఉన్న పూల గుత్తుల నుండి వెలువడుతున్న స్వచ్ఛమైన నవ్య మకరంద సుగంధంతో కూడిన గాలులు వీచి వారి శరీరాల మీద చెమటలను ఇంకింపజేసేస్తున్నాయి. కాబట్టి వారు ఒకరినొకరు వేలాకోలం చేసుకుంటూ తమ తమ బిరుదులను గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉత్సాహంగా మేలు మేలు అని మెచ్చుకుంటూ కాదు కాదు అని హేళన చేస్తూ ఎదుటి వారిని మెచ్చుకొని పోటీతత్వంతో చిలుకుతూ ఉన్నారు. సముద్రంలో గుండ్రంగా తిరుగుతూ ఉన్న కవ్వపు కొండ తిరుగుళ్ల చేత ఘుమ ఘుమ అనే శబ్దం పుడుతోంది. చిలకడానికి త్రాడుగా ఉన్న పెనుభాము మాటి మాటికి చెలించిపోతూ హెచ్చుగా భయంకరమైన పోత్కారాలు చేస్తోంది. కులపర్వతం తిరగడం చేత సముద్రంలోని తాబేళ్లు, ఎండ్రకాయలు, పాములు, మొసళ్ళు, తిమి తిమింగలాలు, హంసలు, చక్రవాకాలు, బెగ్గురు పక్షులు, కొంగలు, కప్పలు ఎగిరిపడుతూ ఆకుల పాటుతో గుంపులు గుంపులై ఆక్రోశిస్తూ ఉన్నాయి. ఈ ధ్వనులన్నీ ముప్పిరిగొన్నాయి. దేవతలు దానవులు చేసే అట్టహాసాలతో తర్జన భర్జన గర్జనత మరి ధ్వనులతో నాలుగింతలవుతూ ఉన్నాయి. దానితో 10 దిక్కులు గోడలు చెట్లు పగిలిపోతుండగా వారు ఉత్సాహంతో ఒకరినొకరు ఏమార్చుకుంటూ ఒకరిని ఒకరు, ఒకరిని మించి ఒకరు వేగంగా పైచేయిగా పంతాలతో చిలుకుతూనే ఉన్నారు. అమృతం ఎప్పుడు పుడుతుందా అని ఆలోచిస్తూ కొత్త వస్తువుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా ఎంతసేపు తొలగని చిలుకుదాం అని హరిని అడుగుతూ దూరం కాని ఆశలతో అంతకంతకు ఉత్సాహం కోల్పోకుండా వారు ఆ సముద్రాన్ని చిలుకుతూనే ఉన్నారు. అప్పాల వెళ్ళి లోపలనప్పటికప్పటికి మందరాగము దిరుగం జప్పుడు నిండెన జాండము సెప్పెడిదే మనుజుని చెవులు సిందరగొనియన్. ఆ పాల సముద్రంలో అప్పటికప్పుడే మందర పర్వతం అలా తిరుగుతూ ఉంటే ఆ చప్పుడు బ్రహ్మాండమంతా నిండిపోయింది. ఇక చెప్పేది ఏముంది, మనుషుల చెవులు చిల్లు పడిపోతూ ఉన్నాయి. అప్పుడు ఆ సముద్ర మధ్యంలో ఎడమ గుడి మునుపు తిరుగుచు గుడి ఎడమను వెనుక తిరుగు కులగిరి కడలింగడలెడల గడలెడల సురులు నసురలు దొడి తొడి ఫణిగుణము మొదలు తుదియును దిగువన్. దేవతలు రాక్షసులు వెంట వెంటనే త్రాడుగా ఉన్న పామును మొదలు చివర పట్టుకొని లాగగా చివరలు మారిపోయేలా సముద్రంలో ఆ కులపర్వతం మొదట ఎడమ నుండి కుడికి, తర్వాత కుడి నుండి ఎడమకు తిరుగుతూ ఉంది. వడిగొని కులగిరి దరువక జడనిది ఖగమఖర కమట ఝష ఫణిగణముల్ సుడివడ దడబడు గెల కులబడు భయపడి నెగసి బయలబడు నురలి పడున్. మహావేగంగా కులగిరి అయిన మందర పర్వతంతో సముద్రాన్ని చిలకగా పక్షులు, మొసళ్ళు, తాబేళ్లు, చేపలు, పాములు అన్నీ సుడులు తిరుగుతూ తడబడిపోతూ ఉన్నాయి, పక్కలకు పడిపోతూ ఉన్నాయి, భయపడి ఎగిరి పడి బయటపడిపోతూ ఉన్నాయి, పొర్లి పడిపోతూ ఉన్నాయి. అమరాసురకర విపరిభ్రమణ ధరాధర వరేంద్ర భ్రమణంబును దాగమఠేంద్రుని వీపుతేటను శమియింపంగజాల దయ్య జగతీనాథ. రాజా, దేవతల యొక్క రాక్షసుల యొక్క చేతుల్లో బాగా నలుగుతూ ఉన్న మందర పర్వతం యొక్క భ్రమణం చేత కలిగిన రాపిడి ఆ తాబేటి వీపు దురదను కూడా తగ్గించలేకపోయింది. ఆ తర్వాత ఆలోల జలధి లోపల నాలో నహి విడిచి సురలు నసురలు బరవంగీలా కోలాహలమై హాలాహల విషము పుట్టినవనీనాథ.
రాజా, బాగా చిలకడం చేత చలించిపోతూ ఉన్న సముద్రం నుండి అంతలోనే అగ్నిజ్వాలలు, కోలాహలం వంటి హాలాహలం అనే విషం పుట్టింది. అది చూచి దేవతలు రాక్షసులు కూడా పామును విడిచి పరుగులు తీశారు. అలా పుట్టిన ఆ విషము ప్రళయకాలంలోని శివుని మూడవ కంటి మంటలకు 100 రెట్లు అధికమైన దానిలాగా 1000 విలయాగ్నుల వేగం కలది అయి ప్రళయకాలంలోని 1,00,000 సూర్యుల వలె తేరి చూడరానిది అయి తెల్లవారుజామున కమ్ముకున్న మేఘాల నుండి పడే పెద్ద పెద్ద పిడుగుల్లాంటి భయంకరమై పంచభూతాలు కలిసి అగ్నిరూపమైనట్లుగా సహింపసఖ్యం కానిదిగా ఉన్నది. భుగభుగమని పొగలు చిమ్ముతోంది. చిటపటమని నిప్పురవ్వులు వెదజల్లుతోంది. ధగధగమని ఎర్రని మంటలతో సముద్రం మధ్య నుండి మందర పర్వతం మహావేగంగా తిరుగుతూ ఉండగా పుట్టింది. అది ఆకాశం వరకు పొంగింది, దిక్కుల వరకు వ్యాపించింది, బయలంతా ఆక్రమించింది. ఆ కవ్వపు కొండ వద్దనే ఉండగా 4 దిక్కులకు పరుగులు తీసింది. తీరానికి పాకి దేవతలను రాక్షసులను కూడా తాకింది. గిరి కందరాలలో ఆగిపోకుండా కులపర్వతాల శిఖరాల మీద కార్చిచ్చులా అడవులను దహించి ఆ కొండ మీది పొదలను బూడిదగా మార్చివేసింది. పల్లెలను మంటబెట్టింది. నదీ నదాలను ఇంకించి వేసింది. దిగ్గజాల కుంభస్థలాలు ఆశ్రయంగా పైకి సాగి సూర్య నక్షత్ర మండలాలపై మిడిసిపడి మహార్లోకాన్ని తాకి ఆ పైలోకానికి కొనలు చాచుతూ గుండ్రంగా తిరుగుతూ ముసురుకుంటూ బ్రహ్మాండగోళం చిట్లిపోయేలా దాటిపోయింది. పాతాళము మొదలైన లోకాల మూలాలకు చొచ్చుకుపోయింది. అన్ని లోకాలను ఆక్రమించింది. పట్ట సఖ్యం కాక ఎక్కడ చూచినా తానే అయింది. అది లేడిలా గంతులు వేస్తూ, పాములా జరజర ప్రాకుతూ, సింహంలా దూకుతూ, పక్షిలా ఎగురుతూ, ఏనుగులా నిలబడుతూ లోకాలన్నింటినీ కూడా అతలాకుతలం చేసేస్తుంది. ఆ తీవ్రమైన వేడికి తట్టుకోలేక దేవతలు బూడిదే అయిపోయారు. రాక్షసులు నేలకూలారు. చుక్కలు రాలిపడ్డాయి. కిన్నెరలు జంటలు చేవలుడిగాయి. గంధర్వుల విమానాలు కమిలిపోయాయి. సిద్ధులు చీకాకు పడ్డారు. గ్రహాల గతి తప్పాయి. వర్ణాశ్రమాలు చిందరవందర అయ్యాయి. నదులు ఎగిరిపోయాయి, ఇంకిపోయాయి. సముద్రాలు ఇంకిపోయాయి. అడవులు కాలిపోయాయి. పట్టణాలు తప్పించిపోయాయి. పురుషులు రూపు చెడ్డారు. పుణ్యస్త్రీలు పొగిలిపోయారు. పర్వతాలు బద్దలయ్యాయి. ప్రాణులన్నీ బూడిదే అయ్యాయి. లోకాలు కాక చెందాయి. లోకాలన్నీ కాక చెందాయి. దిక్కులు కలత చెందాయి. చెట్లు కూలిపోయాయి. నేలలు బీటలు వారాయి. ఇలా లోకమంతా అకాల ప్రళయకాలంలా గోచరించింది.
ఒడ్డారించి విషంబున కడ్డము చనుదెంచి కావనదికులులేమిన్ గొడ్డేరి మ్రందిరాలన బిడ్డన నెడలేక జనులు పృథ్వీనాథ. రాజా, అప్పుడు సాహసంతో విషానికి అడ్డుపడి కాపాడే ధైర్యవంతులు ఎవ్వరూ లేకుండా పోయారు. అందుచేత దిక్కులేక భార్య అనక బిడ్డ అనక ప్రజలందరూ ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు చని కైలాసము జొచ్చి శంకరుని వాసద్వారముం జేరి ఈశుని దైవారికలడ్డపడ్డదలమంచు జొచ్చి కుయ్యో మొర్రో వినుమాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపు మచంబుజ మంచంభుజాసన ముఖ్యుల్ గణిరాత్త రక్షణ కళా సంభ్రంభునిన్ శంభునిన్. బ్రహ్మ మొదలైన వారంతా కైలాసానికి పరిగెత్తారు. శంకరుని ఇంటి ముందుకు చేరారు. ఈశ్వరుని ద్వారపాలకులు అడ్డగిస్తున్నా తప్పుకోండి అంటూ వెళ్ళి కుయ్యో మొర్రో విను, ఆలకించు, చిత్తగించు స్వామి, దయచూడు అంటూ ఆర్తరక్షణ పరాయణుడైన శివుని దగ్గరకు చేరి ప్రార్థించడం ప్రారంభించారు. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.